హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi trend. మనం సమ్మర్లో ఎక్కువగా వాటర్ మిలన్ తీసుకుంటూ ఉంటాం కదా. వాటర్ మిలన్లో ఎక్కువగా వాటర్ శాతం ఉంటుంది కాబట్టి మన హెల్త్కి చాలా మంచిది. మన బాడీని డిహైడ్రేట్ కాకుండా చేస్తుంది అనేసి మనం వాటర్ మిలన్ ఎక్కువగా తీసుకుంటూ ఉంటాం. సో అలానే ఇది చెట్లకు కూడా చాలా బాగా పనిచేస్తుందండి. వాటర్ మిలన్ తొక్కలు ఉంటాయి కదా, మనం ఆల్రెడీ దీనిని యూస్ చేసుకొని వేస్ట్గా డస్ట్బిన్లో పడేయకోకుండా మనం చెట్లకి దీన్ని ఫర్టిలైజర్గా ఎలా యూస్ చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. మరి ఇది చెట్లకి ఎలా పనిచేస్తుంది అంటే ఇందులో కాల్షియం, మెగ్నీషియం అనేది చాలా బాగుంటుందండి. చెట్ల గ్రోత్కి కానీ, ఎస్పెషల్లీ ఈ సమ్మర్ సీజన్లో చెట్లు వాడిపోకోకుండా గ్రీన్గా ఉండి అలాగే పువ్వులు బాగా రావాలి, కాయలు బాగా కాయాలి అంటే ఈ ఫర్టిలైజర్ని ఖచ్చితంగా యూజ్ చేయొచ్చు. ఎస్పెషల్లీ ఈ సమ్మర్ సీజన్లో చెట్లకి ఎక్కువగా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తే చాలా మంచిదన్నమాట. చెట్లు ఫుల్ గ్రీన్గా ఉండి మంచి ఎనర్జీగా ఉండి మంచి గ్రోత్ ఉంటుంది. అలాగే పువ్వులు కాయలు చాలా బాగా వస్తాయన్నమాట. సో అందుకోసమని నేను ఇప్పుడైతే వాటర్ మిలన్తో ఒక ఫర్టిలైజర్ తయారు చేస్తానండి. ఇది చెట్లకు చాలా మంచిది. అంతేకాకుండా ఎండిపోతున్న చెట్లను కూడా మళ్ళీ అవి బతికి ఫుల్ గ్రీన్గా ఉండి మంచి గ్రోత్ ఉండేలాగా తయారు చేస్తుంది అనమాట ఈ ఫర్టిలైజర్. సో అందుకోసమనే ఈ ఫర్టిలైజర్ ఎలా తయారు చేయాలనేది నేను మీకు ఈరోజు చూపించబోతున్నాను. ఫస్ట్ మనం ఆల్రెడీ యూస్ చేసిన ఈ వాటర్ మిలన్ తొక్కలు ఉంటాయి కదా, వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలన్నమాట. మరి ఎలా కట్ చేసుకోవాలి అనేది నేను మీకు చూపిస్తాను. చూసారా, నేను వాటర్ మిలన్ పీసెస్ని అన్నింటినీ కూడా ఇలా కట్ చేసుకున్నాను. సో మనం ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవడం వల్ల తొందరగా పర్మాంగనేట్ అవుతుంది. అప్పుడు మనకి ఆ ఫర్టిలైజర్ అనేది తొందరగా తయారవుతుంది అనమాట. ఎక్కువ డేస్ కూడా పట్టాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు నేను దీన్ని ఒక బకెట్లోకి వేసేసుకుంటాను. ఇలా మనం ఒక బకెట్ తీసేసుకుని అందులోకి ఈ వాటర్ మిలన్ పీసెస్ మొత్తాన్ని కూడా వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను దీనికి ఎంత వాటర్ యాడ్ చేస్తున్నానంటే, నేను ఎంతైతే వాటర్ మిలన్ పీసెస్ వేసింటానో అంతకి ఒక 5 రెట్లు ఎక్కువగా వాటర్ యాడ్ చేస్తానండి. అలా యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం దాన్ని చెట్లకి ఇచ్చే టైంలో తర్వాత మనం కావాలి అనుకుంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే అలానే డైరెక్ట్గా ఇచ్చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడైతే నేను ఇందులో వాటర్ యాడ్ చేస్తాను. చూసారు కదా, ఇప్పుడైతే నేను ఇందులో వాటర్ వేసేసాను. ఎంతైతే మనం వాటర్ మిలన్ పీసెస్ తీసుకున్నామో దానికి 5 రెట్లు వాటర్ అయితే యాడ్ చేశానండి. మరి ఇలా యాడ్ చేసిన తర్వాత దీన్ని మనం 24 అవర్స్ వరకు పర్మాంగనేట్ చేయాలండి. లేదు ఒకవేళ టైం లేదు అనుకుంటే కనీసం 8 అవర్స్ అయినా కానీ దీన్ని నానబెట్టేసుకోవాలన్నమాట. సో ఇలా పెట్టడం వల్ల ఇదొక మంచి ఫర్టిలైజర్గా తయారవుతుంది. మరి ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని 24 అవర్స్ దీనికి రెస్ట్ ఇచ్చేద్దాం. ఆ తర్వాత ఎలా ఉంటుందో నేను మీకు చూపిస్తాను. ఓకే అండి, మరి చూసారా watermelon fertilizer 24 hours తర్వాత ఇలా ఉంది. మరి దీని లోపల ఎలా ఉంటుందో ఒకసారి మొత్తం కలిపి చూద్దాము. వాటర్ చూడండి, ఫుల్గా కలర్ చేంజ్ అయిపోయాయి. ఓకే, ఇది నిన్న మధ్యాహ్నం నానపెట్టానండి. ఇప్పుడైతే ఇలా ఉందన్నమాట. ఇది మొత్తం కలర్ చేంజ్ అయిపోయింది. చూస్తున్నారు కదా, లోపల కలర్ చేంజ్ అయిపోయి ఈ ముక్కలు అనేటివి మెత్తబడిపోయాయి. సో ఇప్పుడు మనం వీటిని మొత్తాన్ని తీసేసి ఇందులో ఉన్న లిక్విడ్ని మాత్రమే మనం యూస్ చేసుకోవాలి.
చూసారా, వాటర్ కలర్ పూర్తిగా చేంజ్ అయిపోయింది. సో మనకి ఏదైనా సరే అండి, ఇది అనే కాదు, వెజిటేబుల్స్ కానీ లేదంటే ఫ్రూట్స్ కానీ ఏవైనా సరే మనం వన్ డే తర్వాత వాటిని వన్ డే వరకు వాటిని ఇలా వాటర్లో పర్మాంగనేట్ చేసి వన్ డే తర్వాత ఆ తొక్కలు బయటకు తీసేసి దాని వాటర్ మనం చెట్లకు యూస్ చేసుకున్నాం అనుకోండి, చాలా మంచి రిజల్ట్, మంచి గ్రోత్ అనేది ఉంటుందండి చెట్లలో. చెట్లకి మంచి పోషకాలు అనేటివి అందుతాయి అన్నమాట. చూసారు కదా, వాటర్ కలర్ అయితే పూర్తిగా చేంజ్ అయిపోయింది. అంటే ఆల్మోస్ట్ ఆల్ మనకి ఈ వాటర్ మిలన్ పీసెస్ కూడా మెత్తపడ్డాయండి. ఇంకా 1 or 2 days ఇలానే పెడితే ఇవి కుళ్ళిపోయి పైన అంతా నురుగు వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ వాటర్ మనం చెట్లకి కొద్ది కొద్దిగా ఇచ్చుకోవాలండి. ఏదైనా సరే అండి, లిక్విడ్ ఫర్టిలైజర్ మనం ఎప్పుడైనా కానీ చెట్లకి ఇచ్చేటప్పుడు చెట్టును బట్టి ఫర్టిలైజర్ ఇవ్వాలన్నమాట. మరీ ఎక్కువగా కూడా ఇవ్వకూడదు. చూస్తున్నారా, మరువం మొక్క నేను ఫస్ట్లో చూపించినప్పుడు చాలా చిన్నగా, అంటే ఒక 2-3 కొమ్మలు మాత్రమే ఉన్నింది. ఇప్పుడు చూడండి ఎంత గుబురుగా వచ్చిందో. చెట్టు కూడా చాలా ఫ్రెష్గా ఉందండి. ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయండి. సో ఇంత ఎండకైనా కూడా ఎక్కడ కూడా చెట్టు ఎండిపోయింది లేదు, ఫుల్ గ్రీన్గా ఉంది చెట్టు. వర్షాకాలంలో ఎలా అయితే ఉంటుందో గ్రీన్గా ఫ్రెష్ అలా ఉంది. ఇది వచ్చేసి గులాబీ చెట్టు అండి, మెరూన్ కలర్ గులాబీ చెట్టు. మొన్ననే చూపించాను కదా, చాలా ఫ్లవర్స్ వచ్చాయండి. సో ఫ్లవర్స్ అన్నీ అయిపోయిన తర్వాత దీనికి మొత్తం ప్రూన్ చేస్తాను అనమాట. ప్రూన్ చేసిన తర్వాత చెట్టు అయితే ఇలా ఉంది. ఇది ప్రూన్ చేసి ఇప్పటికీ 1 డే అయిందండి. మరి నెక్స్ట్ ఒక 4-5 డేస్ కంటే ఇది ఫుల్ చిగుర్లు వస్తుంది అనమాట. ఈ చెట్టు అయితే ఆల్రెడీ నేను 1 వీక్ బ్యాక్ ప్రూన్ చేశాను. చూసారు కదా, ఇప్పుడు చిగుర్లు ఎంత చక్కగా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి. కింద బేస్ నుంచి చిగుర్ల వరకు కూడా మొత్తం చిగుర్లు వచ్చాయి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. సో దీనికి మెయిన్ నేను ఇచ్చిన ఫర్టిలైజర్ ఏంటి అంటే అలోవెరా ఫర్టిలైజర్ చాలా బాగా పనిచేసిందండి. చెట్టుకి watermelon fertilizer ఇవ్వడం ఇది సెకండ్ టైం అనమాట. ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి ఇచ్చానండి నేను. సో అందువల్ల దీని గ్రోత్ అనేది చాలా బాగుంది. ప్రూన్ చేసిన తర్వాత వెంట వెంటనే చిగుర్లు వస్తున్నాయి. చిగుర్లు వచ్చినా కూడా వాటి చిగుర్లకి ఎన్ని కొమ్మలు అయితే వస్తాయో అన్ని కొమ్మలకి మొగ్గలు వస్తాయండి. నేను కావాలంటే ఈ చెట్టుకి ఈ చిగుర్లకి మొగ్గలు వచ్చిన తర్వాత నేను మీకు చూపిస్తాను ఒకసారి. ఓకే అండి, మరి చూసారు కదా watermelon fertilizer ఎలా తయారు చేయాలి, చెట్లకు ఎలా ఇవ్వాలనేది. మరి ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు ఖచ్చితంగా పనికొస్తుందని నేను అనుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల మనకి మెయిన్ బెనిఫిట్ ఏంటంటే చెట్లు ఫుల్ గ్రీన్గా ఉంటాయి, అసలు వాడిపోవు, మంచి గ్రోత్ అనేది ఉంటుంది చెట్లలో. ఏదైనా కానీ చెట్టు వాడిపోయే స్టేజ్లో ఉన్నా కూడా తొందరగా అది రికవర్ అయ్యి మళ్ళీ అది కొత్త చిగురు అనేది వేస్తుంది అనమాట. మరి ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.